నియోజకవర్గంలో రహదారులు గురించి, రోడ్లు నిర్మాణం గురించి, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మొన్న గత ఆదివారం ఏలేశ్వరం మండలం జడ్డంగి అన్నవరం నుంచి అక్కడ ప్రజల ఇబ్బందుల గురించి ఆ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలని టీడీపీ శ్రేణులు, జన సైనికులతో కలిసి పాదయాత్ర చేపట్టడం జరిగింది. రోడ్డుకి అడ్డంగా గోడ నిర్మించి అక్కడ ప్రజల ఇబ్బందులను ప్రభుత్వానికి మేము తెలియజేశాం. వారు కూడా దానికి వెంటనే స్పందించారు. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని మండలాల్లోనూ, ముఖ్యంగా శంఖవరం నుంచి పెదమల్లాపురం రోడ్డు చాలా పూర్తిగా ధ్వంసమైపోయి ఉండడం వల్ల అక్కడ ప్రజలు గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. దాని గురించి కూడా ఆ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజులు అక్కడ మేము పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాంతో ఈరోజు అక్కడ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నాయకులు కొబ్బరికాయ కొట్టడానికి ఈరోజు దాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలని అనుకున్నారని తెలిసింది. నిజంగా గత 3 సార్లు ఇప్పటికే నాయకులు కొబ్బరికాయలు ఎన్నోసార్లు కొట్టి అక్కడ ప్రజల్ని రోడ్లు నిర్మిస్తామని మోసం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒకసారి సుబ్బారావు గారు ఒకసారి కొట్టారు. అదేవిధంగా ఎంపీ వంగా గీత గారు, ఎమ్మెల్యే ప్రసాద్ గారు కూడా కొబ్బరికాయలు కొట్టారు. నాయకులు ఇలా కొబ్బరికాయలు కొట్టి జనాల్ని మోసం చేస్తూ ప్రజల్ని చేశారే తప్ప ఇప్పటి వరకు ఎక్కడా రోడ్డు నిర్మాణం అన్నది చేపట్టడం జరగలేదు. ఈసారి అయినా నిజంగా మోసం లేకుండా నిజంగా రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. అది కాకుండా గతంలో లాగే మళ్ళీ దాన్ని అలాగే కొబ్బరికాయలు కొట్టడం వరకే ఉంచితే మాత్రం ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ మేము ఈ పాదయాత్ర చేసి ఈ రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికైనా నాయకులు అక్కడ ప్రజల ఇబ్బందులను తెలుసుకుని దీన్ని ఈ రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తూ వారిని అభినందిస్తాం. లేదు అంటే మాత్రం మరో 15 రోజుల్లో మేము ఈ పోరాటం చేయాలని అనుకుంటున్నాం, పాదయాత్ర చేయాలని. దాన్ని తెలియజేయడానికి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.